మీరు జై భీమ్ జై భీమ్ అంటారు కదా, జై భీమ్ అంటే అర్థం ఏమిటో తెలుసా? జై భీమ్ అంటే పాలీ భాషలో జ్ఞానం వర్ధిల్లాలి అని అర్థం వస్తుంది అని ప్రచారం చేసే అజ్ఞానుల్లారా, పాలి భాషలో భీమ్ అనే పదానికి అర్థం ఏమిటో తెలుసా? భయంకరుడు అని అర్థం. పాలి భాషలో భీమ్ అనే పదానికి జ్ఞానం వర్ధిల్లాలి అని అర్థం చూపించిన వాడికి లక్ష రూపాయలు బహుమతి. It's my open challenge. ఏ పదానికి ఏ అర్థం వస్తుందో కూడా తెలియని మీరు జ్ఞానం గురించి మాట్లాడుతుంటే నవ్వొస్తుందిరా బాబు మాకు. జై భీమ్ జై భీమ్ అని మీరు అంబేద్కర్ని పొగడడం లేదు, అంబేద్కర్ని భయంకరుడు భయంకరుడు అని తిడుతున్నారు. పాలి భాష డిక్షనరీ ఓపెన్ చేసి ఒకసారి అర్థం చూసి చావండి. మీరు జ్ఞానం గురించి మాట్లాడుతున్నారు, మీ జ్ఞానానికి శతకోటి వందనాలు రా నాయన.
హమారా ప్రసాద్ మతోన్మాది అంబేద్కర్ గారి గురించి తప్పుడు ఆరోపణలు, తప్పుడు మాటలు, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయలేదని చెప్పేసి అని ఎన్నో విధాలుగా తప్పుడు ఆరోపణలు చేస్తుండు ఈ హమారా ప్రసాద్. నువ్వు నమ్మిన సనాతన ధర్మం, నువ్వు నమ్మిన మనుధర్మ శాస్త్రాన్ని నువ్వు నమ్ముకో, నీ భావజాలాల్ని ప్రజలందరికీ తెలియజేయి. అంతేగాని అంబేద్కర్ గురించి, అంబేద్కర్ గారి విలువను గురించి, అంబేద్కర్ గారి గురించి ఇంకోసారి వీడియోలు తీసి పెట్టావనుకో బిడ్డ ఖబర్దార్ ఏమనుకుంటున్నావో.